నాయకుడు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు. ఎంత యాదృచ్ఛికం చూడండి, ఆయన 77వ జన్మదిన వేడుకలు ఒక మంత్రిగా ఆయన 77వ జన్మదిన వేడుకల్ని మన తెలంగాణ రాష్ట్రంలో 77వ నంబరు ఉన్నటువంటి మక్తల్ కాన్స్టిట్యున్సీలో, అంటే మక్తల్ కాన్స్టిట్యున్సీ నంబర్ కూడా 77. ఆయన పుట్టిన జయంతి 77, మక్తల్ నియోజకవర్గం 77. భగవంతుని ఆశీర్వాదం, మీ అందరి ఆలోచన విధానం, ఒక మంత్రిగా ఈ వేడుకలు జరుపుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. రాజశేఖర్ రెడ్డి గారు, ఆయన పేరు చెప్పగానే మనకు ఎక్కడైనా ఆపద జరిగినప్పుడు కొయ్య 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 అనిపించే 108 గుర్తుకొస్తాయి, 104 గుర్తుకొస్తుంది. ఆయన పేరు చెప్పగానే ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వరకు ఈ హార్ట్ ఆపరేషన్ చేసుకుంటున్న అందరూ కూడా ఆయన పేషీలో కూర్చొని సంతకం చేయించుకొని ఫ్రీగా ఆపరేషన్ చేయించుకున్నట్టు సందర్భం గుర్తుకొస్తుంది. ఇదొక్కటే కాదు, రాజశేఖర్ గారు చెప్పగానే ఇంకా గుర్తుకొచ్చే మాట, పార్టీ ఏది మాకు సంబంధం లేదు. ఆ రోజు ఉన్నటువంటి టీడీపీ, సిపిఎమ్మా, సిపిఐయా, బీజేపీ లేకుంటే కాంగ్రెస్ కాదు, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇండ్లు ఇస్తా అని చెప్పి ఇచ్చిన మాట గుర్తుకొస్తుంది. ఆయన హయాంలోనే ఇచ్చిన ఇండ్లే ఇప్పటిదాకా మనకు కనిపిస్తా ఉన్నాయి. ఏ ఊరికి పోయినా కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ పేరు మీద ఇచ్చిన ఇండ్లే కనిపిస్తాయి. రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి కాదు. రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక బీద బడుగు బలహీన వర్గాలకు శక్తి. ఆయన ఆలోచన విధానం పేదోడికి ఏం చేయాలని, కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం అధికారంలో ఉన్నప్పుడు తన చుట్టూన్న నలుగురిని బాగు చేయడం కాదు, అర్హులైనటువంటి ప్రతి వ్యక్తి లైన్లో నిలబడితే మొదటోనికి ఏమిస్తున్నామో ఆఖరి చివరాఖరోనికి కూడా అదే సంక్షేమ పథకం ఇవ్వాలనే ఆలోచన బలంగా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఈ రోజు కూడా ఈ రోజు కూడా ఆయన ఏ మాదిరిగా అయితే ఆ రోజు ముఖ్యమంత్రి కాగానే ఉచిత విద్యుత్కి సంతకం చేసి రైతన్నల బాధ తీర్చిండో, అదే మాదిరిగా ఆ సంక్షేమ పథకాల్ని కంటిన్యూ చేస్తూ రేవంత్ రెడ్డి గారు కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి అదే బాటలో నడుస్తూ ఈ రోజు సంక్షేమ పథకాల ఆర్థిక స్థితిగతులు ఎంత బాగాలేకున్నా కూడా ఏవైతే 6 స్కీమ్స్ చెప్పామో గత 10 సంవత్సరాలుగా ఏ ఒక్కరు కూడా తమ పాస్బుక్, టైటిల్ బుక్ బ్యాంకుల నుంచి బయటికి తీయలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన విధానం, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానం అది కాదు. రైతు రుణమాఫీ చేస్తే ఆ రైతు రుణమాఫీ చేయాలనే ఆలోచన పెట్టంటే కాంగ్రెస్ పార్టీ, ఉచిత విద్యుత్ ఇవ్వడం పెట్టంటే కాంగ్రెస్ పార్టీ, డ్యాములు కట్టడం పెట్టంటే కాంగ్రెస్ పార్టీ, నీళ్ల ద్వారా ఖచ్చితంగా భూతల్లిని తడిపి వ్యవసాయాన్ని అగ్రగామిగా నిలబెట్టాలనే ఆలోచన ఉన్నదే కాంగ్రెస్ పార్టీ.